Okay, let's go.
ప్రస్తుత సమాజంలో చాలాసార్లు మనం చేసిన పనికి మన సొంత ఇంటివారు కూడా క్రెడిట్ ఇవ్వడం మర్చిపోతారు. కానీ ఈ కాలనీ మొత్తంగా కలిసి ఒకరినొకరు అభినందించుకొని సపోర్ట్ చేసుకుంటూ ఇంత పెద్ద దుర్గామాత మండపాన్ని సెట్ చేస్తూ అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా నిలిచారు.
शेरों वाली का जयकारा। पहाड़ों वाली का जयकारा। मेरो वाली का बोल जगदम्बे माता की, बोल दुर्गा भवानी माता की, बोल तुलजा भवानी माता की, बोल साचे दरबार की, बोल साचे दरबार की।
ఆ, నమస్కారం అండి. నా పేరు మహేష్. మా అసోసియేషన్ పేరు వచ్చి నవదుర్గ ఫ్రెండ్స్ అసోసియేషన్. అది కాచిగూడ నింబోలిఅడ్డ మోతీ మార్కెట్లో అమ్మవారి కొలువై ఉన్నారు. ఇది లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసాము. ఇది సెకండ్ ఇయర్ మాది. లాస్ట్ ఇయర్ ఈ అసోసియేషన్ ప్రతి ఒక్కరు కూడా, ఈ గల్లీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సహకారంతో మేము సెకండ్ ఇయర్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మూల కారణం వచ్చేసి ఇక్కడ ఉన్న మా ఆడవాళ్ళు మొత్తం, ఇక్కడ ఉన్న గల్లీలో ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ కూడా వాళ్ళ ప్రోద్బలంతో మేము ఈ మాతను అనేది స్థాపించాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా యూనిటీ తోటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఓడి బియ్యం పోసాము. ఓడి బియ్యం అన్నదానం కూడా ప్రసాదం కూడా ప్రతి ఒక్కరు వచ్చి కూడా తీసుకొని ఆ, ఉన్నారు. అండ్ ఇది మేము ఎవ్రీ ఇయర్ లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ కూడా కుంకుమార్చన అనేది డైలీ డైలీ నైన్ డేస్ కి కుంకుమార్చన చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ అయ్యి వాళ్ళ కుంకుమార్చన లాస్ట్ డే కి అమ్మవారి విసర్జన అప్పుడు ప్రతి ఒక్కరు కూడా కుంకుమార్చన ప్యాకెట్స్ అనేది ప్రతి ఒక్కరు కూడా అందజేస్తాము. అలాగే మాతకి ఎక్కిన శారీస్ కూడా మా ఎవరైతే మా సిస్టర్స్ ఉన్నారో వాళ్ళే వచ్చి సొంతంగా వాళ్ళే కట్టేసి ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క పని తీసుకొని చేసుకుంటూ వెళ్ళిపోతుంటాము. ఆ దీనికి మూల కారణం వచ్చేసి అసలు అనుకోలేదు అమ్మవారిని. అమ్మవారు ఇలా వచ్చి స్థాపించి ఇట్లా కూర్చోవడం ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ వైబ్రేషన్ ఉందని ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు అంటున్నారు. ఈసారి కూడా అనుకోకుండా మాత మా ఒక ఒక దగ్గర అనుకుంటే ఇంకో దగ్గర ఇలా రావాలి అనుకున్నారు కాబట్టి మాత వచ్చి ఇక్కడ కూర్చుండిపోయింది.
ఆ, ప్రతి అంటే లాస్ట్ ఇయర్ నుంచి మా అయ్యగారు రామూర్తి రామచంద్రమూర్తి పంతులు గారు ఎవ్రీ ఇయర్ కూడా ఒక హోమం, చండీ హోమం అనేది చేస్తాము. అండ్ అర్చన అర్చన చేస్తాము. ప్రతి ఒక్కరు అన్నదానము, జాగారం, మెయిన్ గా జాగారం చేస్తున్నాం. అది మా night six ఓ clock start అయ్యి మార్నింగ్ సిక్స్ వరకు నడుస్తుంటది. అది మొత్తం భజనతోటి, పాటలతోటి, అమ్మవారికి హారతులు ఆ, అన్ని కూడా చేసుకుంటాం, ముందర సాకుంటూ వెళ్ళిపోతాం. ఇలా ఎవ్రీ ఇయర్ కూడా అందరి సహకారంతో ఇది జరుగుతుంది. ఇట్లా రాబోయే రోజులలో కూడా అమ్మవారి ఆశీస్సులతో అందరూ కూడా మంచి జరగాలి. మా అందరూ ఎవరైతే దీనికి మూల కారణం ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మంచి జరగాలని మేము ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాము. అండ్ దీనికి association members Navadurga friends association, ఆ, మా మేము అనేది అనురాగ్ జస్వాల్ అనురాగ్ జస్వాల్ వంశీ, మహేందర్ చారి, శ్రీకాంత్ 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 శ్రీకాంత్, తన్మయ్, ఆ, దేవి, బూనా, సోని, స్వప్న, నందిని, బూనా, అనుష, వీళ్ళందరూ కూడా ఆ, సహకారంతో ఇలా మాతావారు మా గల్లీలో కొలువై ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ కూడా మీరు వచ్చి కూడా దర్శనం చేసుకోవాలి. ఇక్కడ అమ్మవారు ప్రతి ఒక్కరు చెప్తారు, ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అని. ఒకసారి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది ఎంత పవర్ఫుల్ అనేది.
को माता की इतनी रौनक आई, इतनी शक्ति पावरफुल पैदा हुई उनमें, बच्चों की सेवा फल लाई।
All credit goes to Anu, Mahesh, Chinna, Devi, Bhuana, Tanmay and Nandini, Anusha, Srikanth.
మీరు కూడా విన్నారు కదా ఈ కాలనీ వాసుల మాటలు. దుర్గామాత ఆశీస్సులు ఉంటే మనం ఏ పని చేసినా విజయవంతమవుతుందని ఈ మండపం నిరూపించింది. అలానే మీ లైఫ్లో కూడా యూనిటీ అండ్ డివోషన్ని కలిపి ఫాలో అయినట్టయితే మీకు కూడా మంచి సక్సెస్ దొరుకుతుంది. ఇలాంటి అద్భుతమైన Durga Mata mandapam స్టోరీస్ చూడాలంటే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలానే ఉన్నాయి, వాటన్నిటినీ ఖచ్చితంగా వాచ్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత వీడియోలో ఇంకో ప్రత్యేక మండపంతో కలుద్దాం.